జీతం మరియు పొదుపుపై కొత్త పన్ను లెక్కలు. తాజాగా కొత్త ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు అమలుకు సిద్ధంగా ఉండాలని Central Board of Direct Taxes Chairman Ravi Agarwal income tax అధికారులను కోరారు. అరవై సంవత్సరాల్లో ఇండియా డైరెక్ట్ ట్యాక్స్ సిస్టంలో ఇదే బిగ్గెస్ట్ చేంజ్ అని పేర్కొన్నారు. ఈ మార్పును ఫోకస్డ్ గా ఎగ్జిక్యూట్ చేయాలని కోరారు. కొత్త చట్టం ఏంటి, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వివరాలు చూద్దాం. కొత్త చట్టం ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒకటి స్థానంలోకి వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. ట్యాక్స్ రూల్స్ ని సింప్లిఫై చేయడం, ఇంటర్ప్రిటేషన్ ఇష్యూస్ వల్ల కలిగే వివాదాలను తగ్గించడం, ట్యాక్స్ అడ్మినిస్ట్రేషన్ లో టెక్నాలజీ ఉపయోగించడం దీని ప్రధాన లక్ష్యం. కొత్త చట్టం ట్యాక్స్ ఫైలింగ్ కి టెక్నాలజీ బేస్డ్ అప్రోచ్ ని తీసుకువస్తుందని నిపుణులు అంటున్నారు. సిరిల్ అమర్చంద్ మంగల్దాస్ భాగస్వామి కునాల్ సవానీ మనీ కంట్రోల్ తో మాట్లాడుతూ ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదు డిజిటల్ ప్రాసెస్లపై ఎక్కువగా ఆధారపడుతుందని చెప్పారు. Tax administration more automated, efficient గా మారుతుందని తెలిపారు. అయితే పన్ను చెల్లింపుదారులు, నిపుణులు అధికారికంగా అమలు అయ్యాక కొత్త నియమాలు, విధానాలు, ఫారంలను నిశితంగా పరిశీలించాల్సి ఉంటుంది. ట్యాక్స్ ఫైలింగ్ పరంగా కొత్త ఫ్రేమ్వర్క్ మానవ జోక్యాన్ని తగ్గిస్తుందని, డేటా బేస్డ్ సిస్టంలపై ఎక్కువ దృష్టి పెడుతుందని భావిస్తున్నారు. ఈ చట్టం ఫేస్లెస్ ఆన్లైన్ మెకానిజం తీసుకొస్తుందని డిఎండి అడ్వకేట్లో అసోసియేట్ పార్ట్నర్ షేరీ గోయల్ చెప్పారు. ప్రీ ఫిల్డ్ రిటర్న్స్ వినియోగాన్ని పెంచుతుంది. టీటీడీ, టీడీఎస్, టీసీఎస్ లలో మిస్ మ్యాచ్లను గుర్తించడానికి డేటా అనాలిటిక్స్ పై ఎక్కువగా ఆధారపడుతుందని అన్నారు.